హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. చూడండి, ఇలా మనకు షేప్ అయినా ఇలా కరెక్ట్గా రావాలి అంటే ఎక్కడ ముడతలు అనేది లేకుండా నీట్గా రావాలి బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే ఎలాంటి టిప్స్ వాడాలి, ఎలా స్టిచ్ చేస్తే మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది, ఎక్కడ చూసినా ముడతలు అనేది రాదండి. నేను చెప్పిన టిప్స్ అనేది ఫాలో అవుతూ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి. చూడండి, కప్పు సైజు కూడా చాలా నీట్గా ఇలా వచ్చిందో. ఇలా బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా మనకి ఇదే ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చింది, చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఎక్కడ చూసినా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా ఈ విధంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవాలి అంటే ఎలాంటి టిప్స్ వాడాలి, నేను ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది మీతో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఇక్కడ ఉక్స్కాజా పట్టి పొడవు కూడా మనకు డాట్స్ అనేది డాట్ వచ్చింది. డాట్ క్రాస్ బెల్ట్ సేమ్ ప్లేసెస్లో ఇలా రావాలి మనకు బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు. కొందరు స్టిచ్ చేసినప్పుడు ఏమవుతాయంటే పైకి కిందికి అలా వెళ్తాయి, అలా వెళ్ళకూడదు, మనకు సేమ్గా రావాలి. ఇలా రావాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చెప్తాను వివరంగా. వీడియోని మాత్రం కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను వచ్చేసి లైనింగు మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. మనకు చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది. ఫ్రంట్ పార్ట్ని మనము లైనింగ్ని వేసి మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. మీకు సేమ్ ఇదే సైజ్ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. సైజ్ సేమే కానీ కలర్ చేంజ్ అంటే వేరే బ్లౌజు. ఇలా ఈ విధంగా అన్ని పీసెస్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసి చూపిస్తాను. Back part main cloth lining క్లాత్ని రెండిటికి జాయింట్ అనేది వేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి మెయిన్ క్లాత్కి ఉల్టా వైపున వచ్చేలాగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నీట్గా జాయింట్ అనేది వేసుకోవాలి, ఎక్కడ ముడత అనేది లేకుండా. ఇక్కడ నేను జాయింట్ అనేది వేసుకున్నాను. జాయింట్ వేయడం చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను జాయింట్ వేసేయడం అనేది చూపించలేదు. జాయింట్ వేసుకున్నాక ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి సమానంగా. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా రెండు మడతలుగా పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకోవాలి. డాట్స్ కోసం వచ్చేసి చూడండి, ఇలా భుజానికి అంటే మిడిల్లో నెక్ వైపు కాస్త నెక్ వైపుకి వచ్చేలాగా ఇలా టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇచ్చుకున్నాక మనము డాట్స్ అనేది వేసేసుకోవాలి. డాట్ వెడల్పు వచ్చేసి మనకు కట్టింగ్లో వన్ ఇంచ్ పెట్టుకుంటాం కదా, అంటే ఫోల్డింగ్ పైన హాఫ్ ఇంచ్ వచ్చేలాగా పెట్టుకొని ఒక నాలుగు ఇంచుల పొడుగు వచ్చేలాగా డాట్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఇంకొక డాట్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లోపల క్లాత్ అనేది జారిపోకుండా పట్టుకోవాలి. జారిపోతే మళ్ళీ మనకు ముడతలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇలా బ్యాక్ పార్ట్ని రెండు మడతలుగా పెట్టి ఇక్కడ డాట్ దగ్గర నుంచి చిన్నగా క్రాస్గా ఇలా సైడ్ జాయింట్ వైపుకు క్రాస్ తీయాలి ఒక హాఫ్ ఇంచు.
ఇలా తీయడం వల్ల మనకు బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా, అంటే సైడుకు కాస్త కిందికి ఇలా వచ్చేస్తుంది కదా, అలా కిందికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ వేసుకుందాము. బెల్ట్ కోసం వచ్చేసి ఇక్కడ నేను ఒకటి పావు ఇంచు వెడల్పుతోని క్లాత్ అనేది తీసుకున్నాను. తీసుకున్నాక వన్ సైడ్ అనేది ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి ఒక సైడు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి పై వైపు నుంచి ఈ క్లాత్ని పెట్టి జాయింట్ వేసుకోవాలి. వీ బెల్ట్ మనం స్టిచ్ చేసిన స్టిచ్ ఉంది కదా వన్ సైడు, అది వచ్చేసి పై వైపుకు ఉండేలాగా పెట్టుకోండి. ఇక్కడ డాట్ వచ్చిన ప్లేస్లో చిన్నగా ఇలా ఫ్రిల్ అనేది పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ దగ్గర మనము చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చిన్నగా ఇలా క్లాత్ని ఫోల్డింగ్ పెట్టేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనం ఎమ్మింగ్ చేసినప్పుడు ముడతలు ముడతలుగా రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా మనం వేసిన పీస్ ఉంది కదా, దానిపైనే ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మీరు పెద్ద కుట్టు పెట్టి కింద క్లాత్ని ఫోల్డింగ్ వేసి కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా లోపలికి మడిపి ఇలా మడిపి పెద్ద కుట్టు పెట్టి వేసిన తర్వాత ఎమ్మింగ్ చేసిన తర్వాత దాన్ని విప్పదీసుకోవచ్చు. నేనేమి ఇక్కడ వెయ్యట్లేదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు స్టిచ్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లు వచ్చేసి చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది తీసేసుకోవాలి. లైనింగ్ మెయిన్ క్లాత్ తీసుకొని రెండు లైనింగ్స్ ఆపోజిట్లో, అంటే నెక్కులు రెండు ఆపోజిట్లో ఇక్కడ నేను పెట్టిన విధంగా రా పెట్టి వేయాలి. లేదంటే ఉల్టా సీదా అనేది వచ్చేస్తాయి. రెండిటికి ఇలా పెట్టేసుకోవాలి. లైనింగ్ పెట్టి దానిపైన ఉల్టా సీదా అనేది చెక్ చేసుకొని ఉల్టా వైపున లైనింగ్ వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా పై వైపున పెట్టి పిన్స్ అనేది పెట్టేసుకోండి. మీరు పిన్ పెట్టుకొని జాయింట్ వేసుకుంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. కొత్తగా నేర్చుకున్నట్టయితే ఖచ్చితంగా పిన్స్ అనేది పెట్టేసుకోండి. క్లాత్ జారిపోకుండా ఉండడం కోసము జాయింట్ అనేది వేసేసుకోండి. ఇలా పెట్టి జాయింట్ వేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఒకటి జాయింట్ వేసి చూపిస్తున్నాను చూడండి. నెక్కు దగ్గర నుంచి జాయింట్ అనేది వేసుకోవాలి మనము. ఇలా ఈ విధంగా నెక్కు దగ్గర నుంచి జాయింట్ వేసేసుకోవాలి నీట్గా. ముడతలు అనేది రాకుండా చూసుకోవాలి, లేదంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ అనేది బాగుండదు. ముడతలు అనేది లేకుండా నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి నిదానంగా. సన్నటి క్లాత్ని మనం స్టిచ్ చేసేటప్పుడు ముడతలు అనేది వస్తాయి, అలా రాకుండా చూసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇలా నేను ఇక్కడ ఎలా స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా క్లాత్ని సెట్ చేసుకుంటూ ముడతలు లేకుండా చూసుకొని వేసేసుకోండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి.
ఇలా చూడండి, ఇక్కడ నేను రెండింటికి జాయింట్ అనేది వేసుకొని నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తాన్ని కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లు రెండు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా పెట్టేసుకోండి. నీట్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇప్పుడు డాట్స్ కోసం మనం మార్కింగ్ ఇచ్చుకుందాము. డాట్స్ కోసం వచ్చేసి చూడండి, ఉక్స్ కాజా పట్టి వైపున క్రాస్ ఉంటుంది కదా, అక్కడి నుంచి రెండున్నర ఇంచులకి మెయిన్ డాట్ కోసం మార్కింగ్ అనేది ఇవ్వాలి. అలాగే డాట్ వెడల్పు వచ్చేసి ఇక్కడ ఇది కాస్త పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి ఇక్కడ నేను రెండున్నర ఇంచులు అనేది ఇస్తున్నాను. ఇలా డాట్ వెడల్పు రెండున్నర ఇచ్చాను. డాట్ పో సారీ ఉక్స్ కాజా పట్టి వైపున నె డాట్ వచ్చేసి పైన నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ మిడిల్లో వచ్చేలాగా చూడండి, ఇక్కడ నేను పెట్టిన విధంగా ఇంకొక డాట్ కోసం మార్కింగ్ ఇవ్వండి. అలాగే చంక రౌండ్ తిరిగే ప్లేస్లో ఇంకొక డాట్ కోసం చంక వైపున డాట్ కోసం మార్కింగ్ ఇవ్వండి. ఇలా ఇచ్చిన తర్వాత రెండింటికి మనకు మార్కింగ్ సేమ్ రావాలి కదా డాట్స్ అనేది, కాబట్టి ఇలా టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇలా ఈ విధంగా ఇవ్వడం వల్ల మనకు రెండు అంటే రెండు సైడ్ల సేమ్గా వస్తాయి డాట్స్ అనేవి. ఇలా ఇప్పుడు వచ్చేసి డాట్స్ మార్కింగ్ వేస్తున్నాను చూడండి. డాట్ పొడవు ఎంత వేసుకోవాలి అనేది కూడా ఉంటుంది కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ వేసి చూపిస్తున్నాను. నేనైతే నార్మల్గా వేసేసుకుంటాను, ఇలా కొలతలు ఏం పెట్టేసుకోను. ఇలా రెండున్నర ఇంచుల మెయిన్ డాటు, రెండున్నర ఇంచుల ఉక్స్ కాజా పట్టి వైపున డాటు. ఇక్కడ మెయిన్ డాట్ సారీ చంక వైపున డాట్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు పెట్టాను. ఇది కాస్త పెద్దగా ఉంది సైజు బ్లౌజ్ అంటే లెంత్ కాబట్టి నేను ఇలా ఇచ్చాను. నార్మల్గా చిన్న సైజు బ్లౌజ్ అయితే మూడున్నర ఇంచులు నాలుగు ఇంచులు ఉంటుంది. ఇలా రెండో దానికి కూడా ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనము మెయిన్ డాట్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పట్టుకోండి. మెయిన్ డాట్ ఇలా ఈ విధంగా రావాలి. ఇక్కడ నేను పెట్టిన విధంగా ఈ టక్స్ రెండు ఒక్క దగ్గర వచ్చేలాగా పట్టుకొని మెయిన్ డాట్ అనేది వేయాలి. చూడండి, ఇలా మెయిన్ డాట్ అనేది మనకు మిడిల్లో రావాలి, అంటే కాస్త నెక్ వైపుకు రావాలి. ఈ విధంగా వస్తే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, షేప్ అనేది. ఇలా కరెక్ట్గా పట్టుకొని మెయిన్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ డాట్ వేసిన తర్వాత చూడండి ఇలా వేసుకోవాలి. మెయిన్ డాట్ వేసిన తర్వాత మళ్ళీ మనము ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ వేసుకోవాలి. మెయిన్ డాట్ వేయగానే మనకు తెలిసిపోతుంది షేప్ అనేది ఎలా వచ్చిందనేది. ఇది వచ్చేసి పావించి వెడల్పుతోని వేసేసుకోవాలి. ఫోల్డింగ్ పైన పావించి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు మూడో డాట్ కూడా వేసుకోవాలి. ఈ డాట్స్ వేసేటప్పుడు లోపల క్లాత్ అనేది జారిపోతుంది, జారిపోకుండా చూసుకొని వేసుకోండి, లేదంటే కుచ్చులు కుచ్చులుగా ఉబ్బులు ఉబ్బులుగా వస్తుంది.
ఇలా ఈ మూడో డాట్ కూడా వేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రావాలి మనకు. ఇలా వస్తే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది, చాలా బాగా కూర్చుంటుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు ఇంకొక భాగాన్ని కూడా డాట్స్ అనేది వేసేస్తున్నాను చూడండి. ఫస్ట్ మనము మెయిన్ డాటే వేసుకోవాలి. మెయిన్ డాట్ వేసిన తర్వాతనే మిగతా డాట్స్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు మూడో డాట్ వేసుకోవాలి. వీడియో కాస్త లెంతీ అయినా మీకు అర్థమవుతుందని చెప్పేసి నిదానంగా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ మూడు డాట్లు వేసుకున్నాక చూడండి షేప్ అనేది ఎలా కనిపిస్తుందో, నీట్గా ఇలా రావాలి మనకి. ఇలా వస్తే బ్లౌజ్ అనేది బాగుంటుంది. మనం డాట్స్ వేయడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. డాట్స్ పోయాయంటే బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం పోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్టులు స్టిచ్ చేస్తున్నాను చూడండి. క్రాస్ బెల్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ తీసుకోవాలి. మెయిన్ క్లాత్ తీసుకొని క్రాస్ దానిపైన లైనింగ్ పెట్టేసుకోవాలి. క్రాస్ తీసింది ఒకటేమో పాదం వైపుకు పెట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను పాదం వైపుకు పెట్టాను కదా, ఇలా పెట్టిన తర్వాత ఇంకొక క్రాస్ వచ్చేసి మన వైపుకు వచ్చేలాగా పెట్టుకోవాలి. ఫస్ట్ మెయిన్ క్లాత్ పెట్టుకొని దానిపైన లైనింగ్ పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఒకటేమో క్రాస్ తీసింది పాదం వైపుకు పెట్టాను కదా, ఇంకొకటి వచ్చేసి మన వైపుకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం కంపల్సరీ, లేదంటే క్రాస్ బెల్టులు రెండు ఒకే వైపుకు వచ్చాయంటే మనకు సెట్ అవ్వవు, అంటే బ్లౌ స్టిచ్ చేయడానికి ఉల్టా సీదా అనేది వస్తాయి. అలా కాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టుగా ఒకటేమో పాదం వైపుకు, ఒకటేమో మన వైపుకు పెట్టుకొని స్టిచ్ వేయాలి. ఇలా ఓపెన్ చేసి ఖర్చు అనేది మనకు లోపల ఖర్చు ఉంటుంది కదా, అది క్రా లైనింగ్ వైపుకు పెట్టేసుకొని ఇలా పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసేయండి ఈ విధంగా. ఇలా ఇంకొక దానికి కూడా ఇందాకట్లాగే ఖర్చు అనేది లైనింగ్ వైపుకు లోపల ఖర్చు ఉంటుంది కదా, అది లైనింగ్ వైపుకు పెట్టేసుకొని ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్నాక ఈ విధ ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని చూడండి, ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే సమానంగా కట్ చేసేసుకోండి. లైనింగ్ లైనింగ్ ఎంత ఉంటుందో మెయిన్ క్లాత్ కూడా అంతే ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ని స్టిచ్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ సీదా పైన చూడండి, ఇలా ఇలా పెట్టుకొని చూసుకోండి. మీకు రాకపోతే ఇలా పెట్టి చూసుకోవాలి. రెండిటి సీదాలు పై వైపుకు ఉండాలి. దాని క్రాస్ బెల్ట్ని తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ పైన పెట్టి ఇలా స్టిచ్ చేయండి.
రెండిటి సీదాలు ఒకవైపుకు రావాలి. అలా వస్తేనే మనకు దేనికి అది వస్తుంది. ఇలా ఈ విధంగా క్రాస్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ఖర్చు కనపడకుండా స్టిచ్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ తీసుకున్నాను. దానిపైన ఫ్రంట్ పార్ట్ ఇంకొక భాగం ఉంది కదా, దాన్ని పెట్టేసుకోవాలి. మీరు ఎలా స్టిచ్ చేసినా సరే కానీ రెండిటి సీదాలు లోపల వైపు కంటే ఒక వైపుకి వచ్చేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ మెయిన్ క్లాత్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ భాగము, ఆ భాగాన్ని ఇలా లోపల వైపుకు మడపండి. లోపల వైపు క్రాస్ బెల్ట్ లోపలికి మొత్తం మడిపి ఈ విధంగా క్రాస్ బెల్ట్ని స్టిచ్ వేయాలి. ఇందాక మనం వేసిన స్టిచ్ ఉంటుంది కదా, అదే స్టిచ్ పైన వచ్చేలాగా లోపల క్లాత్ పైన పడకుండా చూసుకొని వేసేసుకుంటే మనకు ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఖర్చు కనపడకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఈ విధంగా మొత్తం లోపలికి మడిపేసుకోవాలి. ఇలా మడిపేసుకొని స్టిచ్ చేసేసుకోండి. లోపల క్లాత్ పైన పడకుండా చూసుకోండి. స్టిచ్ కానీ లోపల క్లాత్ పైన పడిందంటే మళ్ళీ మనకు ఫ్రంట్ పార్ట్ని బయటికి తీయడం అనేది రాదు. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ లోపల నుంచి క్లాత్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. మనకు స్టిచ్చింగ్ అనేది ఖర్చు అనేది కనపడకుండా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది చూడటానికి. మనకు స్టిచ్ చేసింది కనపడదు. ఇప్పుడు వచ్చేసి చూడండి, రెండు భాగాలు సేమ్గా వచ్చాయి. ఇలా నేను చెప్పినట్టుగా ఖర్చు అనేది సమానంగా పట్టుకొని స్టిచ్ చేసుకోండి. నేను చెప్పినట్టుగా మనం ఎంత ఖర్చు పెడతామో అంతే ఖర్చుతో స్టిచ్ చేస్తే మనకి ఇలా సేమ్గా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి స్టిచ్ చేస్తున్నాను. ఉక్స్ పట్టి వచ్చేసి పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. రెండు మడతలుగా తీసుకొని ఇక్కడ డాట్ వచ్చిన దగ్గర చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టుకొని ఈ విధంగా ఉక్స్ పట్టీని స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఈ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. పైనుంచి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి లైనింగ్ పైన. ఇలా వేసిన తర్వాత దీన్ని మనము లోపల వైపుకు మడుపుకొని ఇలా రెండు మడతలుగా అంటే ఒక ఇంకొక మడత మడిపి లోపల వైపుకి వచ్చేలాగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా లోపల వైపుకు మడుపుకొని స్టిచ్ చేయాలి. ఉక్స్ పట్టి అనేది కాజా పట్టి వచ్చేసి ఉల్టా వైపు నుంచి పెట్టుకోవాలి. ఉక్స్ పట్టి వచ్చేసి పై వైపు నుంచి పెట్టుకున్నాం కదా, కాజా పట్టి వచ్చేసి ఉల్టా వైపు నుంచి పెట్టి స్టిచ్ చేయాలి.
కాజా పట్టి కోసం వచ్చేసి మెయిన్ క్లాత్ అయినా సరే తీసుకోండి. ఇక్కడ నేను లైనింగ్ పెట్టే స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఉల్టా వైపుకు వేసిన తర్వాత సీదా వైపుకు ఈ విధంగా ఫస్ట్ ఒక మడత మడపాలి. తర్వాత ఇంకొక మడత మనం ఇందాక వేసిన స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ పైకి వచ్చేలాగా మడుపుకొని ఇలా కాజా పట్టి అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ వేసిన తర్వాత దాని పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోండి పావించ్ గ్యాప్తోని. ఇలా ఈ విధంగా కాజా పట్టిని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా సమానంగా కట్ చేసుకోండి, ఏమన్నా ఎక్స్ట్రాగా ఉంటే. చూడండి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా సేమ్గా రావాలి మనకు సమానంగా. ఇక్కడ కూడా కాస్త ఎక్స్ట్రా క్లాత్ ఉంది, దీన్ని నీట్గా ఇలా రౌండ్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను చూడండి. సారీ హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ మెయిన్ క్లాత్కి అతుకులు అనేది లేకుండా కట్ చేసుకున్నాను. లైనింగ్కి మాత్రమే అతుకులు పడతాయి. లైనింగ్ తీసేసుకొని లైనింగ్కి ఇలా ఈ విధంగా మనకి ఎంత పీస్ పడుతుందో అంత పీస్ అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఒకవేళ మెయిన్ క్లాత్కి తగ్గిన కానన్నా ఇదే విధంగా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ అయితే ఉల్టా సీదా అనేది చెక్ చేసుకొని సీదా వైపు నుంచి వేసుకోవాలి. సీదా వైపు పైన పెట్టి ఇలా ఈ విధంగా జాయింట్ అనేది వేసేసుకోవాలి. మనకు కొంచెం క్లాత్ తగ్గిన కానన్నా జాయింట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. చూడండి ఇలా జాయింట్ వేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని ఉల్టా సీదా అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇక్కడ బార్డర్ ఉంది కదా, కాబట్టి పై వైపున పెట్టి ఉల్టా వైపుకు తిరిగేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పైపింగ్ అలా చేయాలనుకుంటే ఉల్టా వైపున లైనింగ్ పెట్టి స్టిచ్ చేయండి. ఇక్కడ నేను సీదా వైపున పెట్టి ఉల్టా వైపుకు స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా మనం ఖర్చు ఎంత పెట్టుకుంటామో అంతే ఖర్చు మందంలో పట్టుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా వేస్తున్నాను చూడండి. ఈ విధంగా సీదా వైపున లైనింగ్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత హ్యాండ్ని ఓపెన్ చేసి లైనింగ్ పైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మన ఖర్చు అనేది లైనింగ్ వైపుకు ఉండేలాగా చూసుకోండి. కింద లోపల ఖర్చు అనేది మెయిన్ క్లాత్ పై వైపు ఉంటే అది మనకు మళ్ళీ కనిపిస్తుంది. ఇలా లైనింగ్ వైపుకు ఉండేలాగా చూసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
ఇలా రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా వేసేసుకొని చుట్టూ జాయింట్ వేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత చుట్టూ జాయింట్ అనేది వేయండి హ్యాండ్స్కి. ఇక్కడ నేను రెండిటికి జాయింట్ వేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ ఒకదానిపైన ఒకటి ఇలా సమానంగా పెట్టేసుకోండి. ఈ విధంగా సమానంగా పెట్టిన తర్వాత లోత్ అనేది తీసుకోవాలి. లోత్ అనేది నేను స్టిచ్ చేసేటప్పుడే తీస్తాను. ఇలా నేను ఇందాక మడిపినాను కదా, ఇలా నేను మడిపినట్టుగా రెండు సీతాలు లోపల వైపుకు ఉండేలాగా మడుపుకొని హ్యాండ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని ఇలా మడిపి మనం సైడ్కి ఒకటిన్నర ఇంచు ఖర్చు అనేది పెట్టుకున్నాను. ఆ ఖర్చు వదిలేసి ఇక్కడ భుజం దగ్గర వన్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి మనము లోత్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ముప్పావు ఇంచు లోత్ అనేది తీసుకోవాలి. మీరు హ్యాండ్ని ఓపెన్ చేసి ఫ్రంట్ వైపు లోత్ అనేది తీసుకోండి. ఇక్కడ నాకు అలవాటే కాబట్టి ఇలా మడత మీదనే తీసేసాను. మీరు ఓపెన్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా లోత్ అనేది తీసుకున్నాను కదా, లోతు తీసిన వైపుకు స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మళ్ళీ మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దానిపైన ఫ్రంట్ పార్ట్లు పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఉల్టా వచ్చేసి పై వైపుకు రావాలి. చూడండి, ఇక్కడ నేను పెట్టిన విధంగా పెట్టండి. నెక్కులు రెండు ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్లు అనేది పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత షోల్డర్ అనేది జాయింట్ వేయాలి. షోల్డర్ జాయింట్ వేసేటప్పుడు చూడండి, షోల్డర్ వైపున కాకుండా నెక్ వైపుకు కాస్త డౌన్గా ఎక్కువగా క్లాత్ అనేది పట్టుకొని స్టిచ్ చేయాలి. ఇలా వేయడం వల్ల మనకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఇలా చిన్నగా క్రాస్గా నెక్ వైపు క్రాస్గా వేస్తే మనకు షోల్డర్ అస్సలు జారదు. చూడండి, షోల్డర్ వైపు నుంచి నెక్ వైపుకు కాస్త డౌన్గా అంటే కింది వైపు వరకు ఇలా క్రాస్గా వేసేసుకుంటే మనకు షోల్డర్ అస్సలు జారకుండా ఉంటుంది. ఈ విధంగా షోల్డర్ జాయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ జాయింట్ వేసుకుందాము. నెక్ కోసం వచ్చేసి ఇక్కడ క్లాత్ వచ్చేసి మనకి ఎటువైపు సాగుతుందో అటువైపు చూసుకొని సాగే వైపుకు కట్ చేసేసుకోండి. పీసెస్ అనేటివి మనం క్రాస్గా వేసుకోవాలి, అంటే క్రాస్గా సాగే వైపు కట్ చేసుకొని నెక్ పీసులు వేసుకోవాలి.
ఇలా ఒక వన్ ఇంచ్ వెడల్పుతోని వే కట్ చేసేసుకోండి. ఇంచు లేదా ఇంచు పావు వెడల్పుతోని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్ని పీసెస్ని కట్ చేసేసుకున్నాక వీటిని మళ్ళీ మనము జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు జాయింట్ వేసి చూపిస్తాను చూడండి. క్రాస్ వచ్చేసి ఇక్కడ నేను పెడుతున్న విధంగా ఆపోజిట్లో వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇలా మళ్ళీ దీనిపైన ఇంకొక పీస్ పెట్టి జాయింట్ అనేది వేసుకోవాలి. క్రాస్ క్రాసులు ఉన్నాయి మాత్రం ఆపోజిట్లో ఉండేలాగా పెట్టుకోండి. మనకు రెండు సీదా రావాలి అంటే అన్ని పీసెస్ అతుకులన్నీ ఒకవైపుకు రావాలంటే ఇక్కడ నేను పెడుతున్న విధంగా పెట్టండి. ఈ పీస్ పెట్టాం కదా చూడండి, ఇలా స్ట్రేట్గా పెట్టి క్లాత్ని ఇలా మడిపి దానిపైన ఇంకొక పీస్ పెట్టి జాయింట్ వేస్తే మనకు అన్ని స్టిచ్చింగ్ జాయింట్లన్నీ ఒకే వైపుకు వస్తాయి. ఇలా అన్నిటిని మనకి ఎన్ని కావాలో అన్ని జాయింట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, అన్ని జాయింట్లు ఒకే వైపుకు వచ్చాయి. ఇలా రావాలి. ఇలా ఈ విధంగా నెక్ పీస్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కాజా పట్టి వైపు నుంచి నెక్ పీస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసిన నెక్ పీస్కి ఉల్టా వచ్చేసి పై వైపుకు ఉండేలాగా పెట్టుకోండి. బ్లౌజ్కి వచ్చేసి సీదా వైపున పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనము పావించి వెడల్పుతోని మొత్తం ఎమ్మింగ్ పట్టి పీస్ అనేది స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి స్టిచ్ అనేది మనకు బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్కు మళ్ళీనట్టుగా ఉండాలి. షోల్డర్ కుట్ట అనేది వెనక వైపుకు మలిపి పెట్టేసుకొని చుట్టూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎమ్మింగ్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు మొత్తం ఒకే లెవెల్లో క్లాత్ అనేది పట్టుకొని స్టిచ్ చేయాలి. ఒక దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా క్లాత్ సాగదీయకుండా నీట్గా పట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ అస్సలు సాగదీయొద్దు. సాగదీస్తే మనకు బ్లౌజ్ అనేది షోల్డర్ జారడం అలాంటివి అవుతాయి. కాబట్టి ఎక్కడ సాగదీయకుండా వేసేసుకోవాలి. ఇక్కడ కూడా భుజం కుట్టు ఉంది కదా మనకు షోల్డర్ జాయింట్, అది బ్యాక్ సైడ్కి వచ్చేలాగా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని ఇక్కడ మెడ రౌండ్లు తిరిగే దగ్గర మనము చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా మనం వేసిన స్టిచ్ కట్ కట్టు కాకుండా చూసుకొని చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఈ విధంగా టక్స్ ఇవ్వడం వల్ల మనకు మెడ అనేది నీట్గా రౌండ్గా తిరుగుతుంది. ఇలా మొత్తం టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి రౌండ్స్ తిరిగే ప్లేస్లో.
ఈ క్లాత్ని ఇలా లోపలికి పావించి వెడల్పు వచ్చేలాగా మడుపుకొని హెమ్మింగ్ పట్టీని ఖర్చు అనేది లోపల వైపుకు మడుపుకొని సన్నగా పట్టుకొని స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం ఒకే లెవెల్లో స్టిచ్ చేయాలి. స్టార్టింగ్లో మనం ఎంత స్టార్ట్ చేసామో ఎండింగ్ వరకు అంతే క్లాత్ మడుపుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. మనం వేసే స్టిచ్ వచ్చేసి హెమ్మింగ్ పట్టి పైనే పడేలాగా చూసుకోవాలి, బ్లౌజ్ పైనకి రాకుండా చూసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నేను చెప్పినట్టుగా చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా చూడటానికి చాలా నీట్గా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ ముడతలు అనేది రావు, నేను చెప్పినట్టుగా స్టిచ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా హెమ్మింగ్ పట్టి మొత్తాన్ని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని స్టిచ్ చేసుకుందాము. హ్యాండ్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ చిన్నగా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని సమానంగా కట్ చేసేసుకొని హ్యాండ్ అనేది ఫ్రంట్ అంటే మనం లోతు తీసింది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా చూసుకోండి. దేనికదే హ్యాండ్ అనేది జాయింట్ వేయాలి. భుజం దగ్గర టక్స్ మార్క్ ఇచ్చుకున్నాం కదా, భుజం దగ్గర నుంచి మాత్రమే హ్యాండ్ అనేది వేయాలి. వేస్తే మనకు రెండు వైపులా హ్యాండ్ అనేది సమానంగా వస్తుంది. కాబట్టి భుజం దగ్గర నుంచే హ్యాండ్ జాయింట్ వేయాలి. ఫస్ట్ సగానికి వేసాం కదా, మళ్ళీ మిగతా సగం అనేది వేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు కూడా క్లాత్ హ్యాండ్ కానీ బ్లౌజ్ పీస్ కానీ రెండింటిని సాగదీయకుండా సమానంగా ఖర్చు అనేది రెండింటి ఖర్చు సమానంగా పట్టుకొని స్టిచ్ వేసుకుంటే మనకు చంక దగ్గర ముడతలు అనేది రాకుండా ఉంటాయి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి. మీరు ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ అనేది వేసేసుకోండి. ఇలా ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇంకొక హ్యాండ్ కూడా వేసేసుకోండి ఇదే విధంగా. ఇలా ఇక్కడ నేను ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు మనము సైడ్ జాయింట్ వేయాలి. సైడ్ జాయింట్ వచ్చేసి మనం కటింగ్లో ఎంత ఎగస్ట్రా క్లాత్ పెట్టుకుంటామో ఖర్చు అనేది అంతా చూసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒకవేళ మీకు సైడ్ జాయింట్ వేయడం రాకపోతే మన ఛానల్లో సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలి అనేది కూడా వీడియో ఉంది, కావాలనుకుంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఇప్పుడైతే నేను ఏం చూసుకోకుండా నేను కటింగ్లో ఎంత పెట్టుకున్నానో అంతే స్టిచ్ చేస్తున్నాను. అండ్ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి మనకు రెండు కుట్లు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా చూసుకోండి. చూసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. హ్యాండ్ జాయింట్ కుట్ అనేది ఒకదానిపైన ఒకటి రావాలి మనకు. అలా వస్తేనే మనకు చంక కింద ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా చూడండి, స్ట్రేట్గా ఇలా రావాలి మన కుట్టు. పక్కనే ఇంకొక రెండు స్టిచ్లు వేసేసుకుంటే మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
ఇంకొక వైపున కూడా ఇదే విధంగా వేసేసుకోండి. మీకు ఒకవేళ జాయింట్ వేయడం రాకపోతే ఇందాక చెప్పాను కదా వీడియో ఉందని చెప్పేసి, చూడండి కావాలనుకున్న వాళ్ళు. చూడండి ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో ఈ విధంగా రావాలి. ఇలా స్టిచ్ చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.